మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం చంద్రవెల్లి గ్రామ పంచాయతీలోనికి చేరుకున్న జాడి వెంకటి మృతదేహం పైన అరుణపతాకం కప్పి విప్లవ జోహార్లు అర్పించారు. దేశ సంపద కార్పొరేట్ సంస్థలకు, అంబానీ అదానీలకు అప్పగించేందుకే కేంద్రం నరమేధం సాగిస్తోంది అన్నారు. మార్చి 2026 చివరికల్లా సిపిఐ మావోయిస్టులను తుడిచేస్తామంటూ అమిత్ షా ప్రకటించడం ఈ దేశంలో ఆ ప్రజాస్వామ్యం స్థితికి అద్దం పడుతోంది. సమాజంలో అసమానతలు ఉన్నంతకాలం తిరుగుబాట్లు ఉంటాయి. గరియాబంద్లో జరిగిన బూటకపు ఎన్కౌంటర్పై supreme court sitting chief justice చే న్యాయ విచారణ జరిపించాలని ఐఎఫ్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుందన్నారు.
నీయలో ఎర్రెర్రనిది జెండ నీయలో.
గ్రామంలో, బెల్లంపల్లి మండలం, మంచిర్యాల జిల్లాలో 14 ఆదివారం ఈ చంద్రవెల్లి గ్రామంలో 30 సంవత్సరాల క్రితం ఉద్యమంలో, సికాస ఉద్యమంలో, పీపుల్స్ వార్ ఉద్యమంలో, మావోయిస్ట్ ఉద్యమంలో వెళ్ళిన జాడి వెంకట్, సుమారు 55 సంవత్సరాల జాడి వెంకట్ మొన్న 11 సెప్టెంబర్ 2025న ఛత్తీస్గఢ్ రాష్ట్రం గరియాబాద్ జిల్లా అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్గా చెప్పబడుతున్న ఒక ఎన్కౌంటర్లో మరణించిండు. అతనితో పాటు కేంద్ర కమిటీ సభ్యుడైన బాలకృష్ణ, ప్రమోద్, ఇతర ఏడుగురు మంది మావోయిస్టు ఉద్యమకారులు ఉన్నారు. ఈ మొత్తం 10 మంది ఎన్కౌంటర్పై పౌర హక్కుల సంఘం మాకున్న సమాచారం, ఆ ఫోటోల కథనము, ఫోటోల విజువల్స్ ప్రకారం అది ముమ్మాటికి బూటకపు ఎన్కౌంటరే. సహజంగా ప్రాణాలతోటి కానీ లేదా ఏదైనా ఆహారంలో విషయంలో ఇంకేదో కుట్రతోటి వాళ్ళను సజీవంగా పట్టుకొని క్రూరంగా చిత్రహింసలు చేసి హత్యాకాండగా భావిస్తున్నాం. ఈ గరియాబాద్ ఎన్కౌంటర్ జాడి వెంకట్, బాలకృష్ణ, ప్రమోద్, మిగతా ఏడుగురు మావోయిస్టుల ఎన్కౌంటర్పై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి న్యాయ విచారణ జరిపించాలని పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే దేశంలో ఉన్న ప్రజాస్వామికవాదులు, మేధావులు, పౌర హక్కుల సంఘాలు, ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ అందరి మద్దతు, CPI, CPM, CPIML, New Democracy, Mass Line, ఇతర విప్లవ పార్టీల మద్దతు మేరకు దేశవ్యాప్తంగా కగార్ ఆపరేషన్ 20 నెలలుగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వం సాగిస్తున్న ఒక క్రూరమైన కగార్ ఆపరేషన్ను.